అందరికీ నమస్కారం. ఈరోజు రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో లలితా సత్యనారాయణలు వివాహం జరిగింది. దానికి కన్యాదాతగా వ్యవహరించిన కిరణ్ గారు.
మాట్లాడు. నమస్కారం అండి, నా పేరు కిరణ్ గుత్తికొండ. నేను తెలంగాణ వికలాంగుల హక్కుల సహాయ సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు ఇక్కడ మన ఆ, శ్రీనివాస కమ్యూనిటీ హాల్లో రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో సత్యనారాయణ, లలిత ఇద్దరు ఆ, దివ్యాంగులు వారి యొక్క వివాహాన్ని ఇక్కడ మన రూపాయి ఫౌండేషన్ నాగమల్ల అరుణ అనిల్ గారు ఘనంగా నిర్వహించడం జరిగింది. అయితే మనము ఒక కోణంలో ఆలోచిస్తే ఏంటంటే, వికలాంగులకు వాళ్ళు ఆ, బతుకు జీవడం అనేది ఆ, భగవంతుడు ఎరుగు, కానీ వాళ్ళు ఒక స్థాయికి ఎదిగిన తర్వాత వివాహం చేసుకుందాం అనుకుంటే కంపల్సరీ ఆ యొక్క ఫ్యామిలీలు పట్టించుకోని పరిస్థితి, ఏ ఫ్యామిలీ కూడా ముందుకొచ్చి వివాహాలు చేయని ఆ పరిస్థితి. మీకెందుకు వివాహము, గమ్మునుండండి, ఏదో వచ్చింది తిని గమ్మునుండక వివాహం చేసుకొని మీకు ఒక ఫ్యామిలీ, మిమ్మల్ని ఎవరు చూడాలని చెప్పి ఎప్పుడైనా కూడా ఈ డిగ్రేడ్ చేసే క్రమంలో రియల్ కూడా మా అన్న పెద్దన్న నల్గొండ సీనన్న ఒక Javab ఛానల్ పెట్టి దాంట్లో చాలా విషయాలు ఆ, యావత్తు వికలాంగుల లోకానికి తెలియజేస్తున్న క్రమంలో ఈ యొక్క లలిత సత్యనారాయణ వారిని అప్రోచ్ కావడం, వారు రూపాయి ఫౌండేషన్ ను సంప్రదించడం, వారు వెంబడే వెనువెంటనే ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ పెట్టడం, వారికి వివాహం నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే నా వివాహం కూడా ఈ యొక్క ఫౌండేషన్ లోనే గతంలో రెండు వేల పదిహేనులో జరిగింది. నేను అదే ఫౌండేషన్ లో మ్యారేజ్ చేసుకొని ఆ ఫౌండేషన్ లో జరుగుతున్న ఇద్దరు ఆ, వికలాంగులకు కన్యాదానం చేయడం అనేది చాలా సంతోషకరం. ఎందుకంటే వికలాంగులు ఎక్కడున్నా కూడా మీరు అధైర్యపడకండి. కంపల్సరీ మన సంఘాల వాళ్ళము, మన ఛానళ్ళు, మనం అందరం ఉన్నాం. కంపల్సరీ మీరు మీకు మీరు మ్యారేజ్ సెట్ చేసుకుంటే వివాహాన్ని మేము చూస్తాము. మీరు ఎంత మంది వచ్చినా, ఎన్ని వందలు వచ్చినా కూడా మనకు ఈ యొక్క రూప ఫౌండేషన్ వాళ్ళు ఉన్నారు. ఎన్ని ఓ, జంటలు వచ్చినా, ఎంత మంది వచ్చినా వాళ్ళు ఘనంగా మనకు వివాహాలు చేసి ఒక రూపాయి ఒక రూపాయి ఆ నామినేట్ చేసుకుంటే ఆ, వాళ్ళు వివాహం చేసిస్తారు. కాబట్టి వికలాంగులకు ఎవరు కూడా అధైర్యపడకుండా మీరు ఆ, ముందుకు రావాల్సిందిగా కోరుతున్నారు.
యూపీఐడి ఎలా అప్లై చేసుకోవాలో మీకు తెలీదా? ఎంఎస్ఎంఈ పథకాల్లో దివ్యాంగులకు ఎంత రిజర్వేషన్ ఉందో మీకు తెలుసా?
సో మీ ఎదురింటి వాడు మిమ్మల్ని వికలాంగులని కించపరుస్తున్నారు, వారిని మీరు ఎదుర్కోవాలనుకుంటున్నారా? న్యాయపరంగా మీరు ఎటువంటి సలహాలు కోరుకుంటున్నారు? సమస్య ఏదైనా జవాబు మన దగ్గరే ఉంది. Javab TV మన వికలాంగుల కోసం వికలాంగుల చేత నడపబడుతున్నది. సో మీకు ఎటువంటి సమాచారం కావాలనుకున్నా కూడా జవాబు టీవీని సబ్స్క్రైబ్ చేయండి, జవాబు టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.